నమస్తే. మనలో చాలామందికి పగడాలంటే చాలా ఇష్టము. కానీ కొన్ని సంవత్సరాల క్రితం, అంటే 20-30 సంవత్సరాల క్రితం పగడాల నగలు కొంతమంది వేసుకోకూడదు, కొంతమంది వేసుకోవచ్చు అలా చెప్పేవాళ్ళు. నాకు తెలిసి Pagadalu, ఈ రాళ్ళు వీటన్నిటితో ఏముండదండి. మన మనసు మంచిదైతే అన్నీ మంచే జరుగుతాయి. కానీ ఈ నగలు చూడండి, ఇప్పుడైతే చాలా ట్రెండింగ్, చాలామంది నార్మల్గా వాడుతున్నారు, ఇవన్నీ ఏం చూసుకోవట్లేదు. ఇది చూడండి, ఒక సింపుల్ నెక్లెస్. ఇది 12 గ్రామ్స్ నుంచి 20 గ్రామ్స్లో చేయించుకోవచ్చు. కింద పగడాల బాల్స్. ఈ దిద్దులు కూడా 6 గ్రాముల నుంచి 8 గ్రాములు. ఇవైతే మాత్రం 6 గ్రాములే అనమాట. చాలా లైట్ వెయిట్ ప్లేట్ లాగా చేయించారు. ఇవి చూడండి, ఆల్రెడీ ఇప్పుడున్న లేటెస్ట్ మోడలు. మధ్యలో పర్ల్స్తో పాటు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా వాడుతూ ఉంటారు. అబ్బాయిలకి పెళ్ళిళ్ళలో వేయటానికి ఫస్ట్ పిక్లోది, సెకండ్ది కూడా ఈ రెండు వాడుతూ ఉంటారు. ఇవి ఎవరైనా వేసుకోవచ్చండి. ఈ దిద్దులు పాతకాలంలో చాలామంది పెట్టుకునే ఉంటారు, చూసే ఉంటారు. అండ్ ఇప్పటికి కూడా ఇవి ట్రెండింగ్ అనమాట. వెస్ట్రన్ మోడల్ అంటూ ఉంటారు వీటిని. ఈ దిద్దులు కూడా మీరు చూసే ఉంటారు. ఇవన్నీ కూడా మన బడ్జెట్లో చేయించుకోవచ్చండి, మీకు కనుక పగడాల జ్యువెలరీ ఇష్టమైతే. ఇవి చూడండి, ఇవి చాలా పాతవి అన్నమాట. ఎప్పుడో చేయించుకున్నవి నగల్లోంచి బయటికి తీస్తే నేను పిక్ తీసుకున్నాను అనమాట. ఇవి కూడా పాతవేనండి. ఇవి మా అత్తగారి పగడాల కమ్మలు అనమాట. ఇవి నాకు చాలా నచ్చుతాయి. కింద హ్యాంగింగ్స్ పెట్టుకొని, అంటే మనకి జుమ్కాలు రకరకాలు ఉంటూ ఉంటాయి కదా, అవి పెట్టుకొని మనం సింపుల్గా పెట్టుకోవచ్చు. ఇవి కూడా అండి నేను కలెక్ట్ చేసుకున్నాను రిలేటివ్స్ దగ్గర నుంచి. ఇవి కూడా చాలా పాతవి. మా అత్తగారు అయితే ఆల్మోస్ట్ 40 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో చేయించుకున్నారంట. ఇవి కూడా అంతేనండి. ఇది ఒక లేటెస్ట్ కలెక్షను చూడండి. ఇది కావాలని వాళ్ళు డిజైన్ చేసుకొని చేయించుకున్నది. ఇది చాలా పాత పగడాల చెవులు జత. ఇది కూడా నేను కలెక్ట్ చేసుకున్నాను రిలేటివ్స్ దగ్గర నుంచి. ఈ రెండు లేటెస్టే. ఇది చూడండి, ఒక పెళ్లి కొడుక్కి తీసుకున్నారు, కృష్ణుడిది. వాళ్ళ సిస్టర్ కూడా పెట్టుకుందనమాట. పెళ్లి కొడుకు వాళ్ళ సిస్టర్ కూడా సేమ్ ఇలాంటి వేరే ఫంక్షన్లో వేసుకొని ఉంది. ఈ రింగు మనమందరం చూసే ఉంటాము, మన అమ్మలు అలా అందరూ పెట్టుకునే ఉంటారు. ఇది కానీ ఇది లేటెస్ట్గా చేసిందనమాట. ఇవి చూడండి, ఇది కూడా పాత కలెక్షనే.
ఇది కూడా అండి పాత కొత్త, అంటే ఈ మోడల్ ఒక 30-40 సంవత్సరాల క్రితం ఉంది, మళ్ళీ ఇప్పుడు కూడా చేయించుకుంటున్నారు. ఇది కన్నడ పీపుల్ దగ్గర చూసానండి. వాళ్ళు కంటె నెక్లెస్ని కింద ఆ లాకెట్ని తీసేసి అలా పగడం యాడ్ చేసి పాత చంద్రహారాన్ని ఇలా డిజైన్ చేసుకున్నారు. బట్ చూస్తే అలా ఉంది కానీ వేసుకుంటే ఎంతో అందంగా ఉంది. ఇది కూడా కన్నడ వాళ్ళ కలెక్షన్ అనమాట. వాళ్ళు ఎక్కువ వేసుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కళ్ళు యంగ్ పీపుల్ దగ్గర నుంచి ఓల్డ్ వాళ్ళు కూడా వేసుకుంటూ ఉంటారు కర్ణాటక సైడ్. ఇది మన తెలుగు వాళ్ళందరూ చాలామంది చూసే ఉంటారు. ఇలా కింద Pagadalu వేయించుకొని. ఈ హారం ఆల్మోస్ట్ ఒక 25, 30, 35 ఇయర్స్ బ్యాక్ మోడలే. కానీ ఇలా ఏంటంటే ఇలాంటి బ్రైట్గా ఉండే Pagadalu కనుక యాడ్ చేస్తే ఆ నగకి కూడా ఎలిగెన్స్ వస్తుంది. మీరు కావాలంటే గమనించండి. అలా కింద ఈవెన్ ఇయర్ రింగ్స్ కూడా కింద Pagadalu కనుక కుచ్చులాగా ఏర్పాటు చేసుకుంటే భలే ఎలిగెంట్గా ఉంటాయి. ఇది ఇప్పుడు లేటెస్ట్ మోడలు చూడండి. ఇవన్నీ కూడా మన బడ్జెట్లో చేయించుకోవచ్చు. 10 గ్రాముల నుంచి ఇంకా మనం 20, 30 అండ్ ఇయర్ రింగ్స్ అయితే మనకు 4 గ్రామ్స్లోనే వచ్చేస్తాయి, చిన్న చిన్న ఇయర్ రింగ్స్. Thank you.